ఎప్పుడో ఒక గ్రామంలో గోపాలుడు అనే రైతు ఉండేవాడు. అతడు చాలా శ్రమపడి పొలాల్లో పనిచేసేవాడు. అయినా అతని జీవితంలో సంపద ఉండేది కాదు. ఒకరోజు పొలంలో దున్నుతుండగా గోపాలుడు ఒక చిన్న మొక్కను చూశాడు. అది వేరే ఏ మొక్కలాగే కాకుండా వెలుగుల వెదజల్లుతున్నట్లనిపించింది. గోపాలుడు ఆశ్చర్యపడి దాన్ని పీకకుండా నీళ్లు పోసి జాగ్రత్తగా పెంచడం మొదలెట్టాడు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ మొక్క పెద్ద చెట్టుగా మారింది. ఆ చెట్టుకి పూలు రాలితే అవి బంగారు కణాల్లా మెరిసేవి. పండ్లు పండితే వాటిలోంచి తేనె తాగినట్టుగా మధురరసం రావడమే కాకుండా దాన్ని తిన్నవారు రోగాలు పోయి ఆరోగ్యంగా మారేవారు. గ్రామస్తులు ఆశ్చర్యపోయి ఆ చెట్టును అమృతవృక్షం అని పేరు పెట్టారు. గోపాలుడు దాన్ని తనకే ఉంచుకోకుండా ఎవరికైనా అవసరమైతే పండ్లు ఇచ్చేవాడు. బీదవాడు, రోగి, పేదపిల్లాడు ఎవరైనా వస్తే ఆ చెట్టు ఫలాలు పంచేవాడు. కాలక్రమంలో ఆ చెట్టు, ఆ రైతు, ఆ గ్రామం కలిసి ఎప్పటికీ సంతోషంగా జీవించాయి. నీతి: సంపదని మనకే దాచుకుంటే తగ్గిపోతుంది. కాని పంచుకుంటే అది అందరికీ శ్రేయస్సు తీసుకువస్తుంది.